Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ పచ్చి రొయ్యలు పచ్చి శనగపప్పుతో కర్రీ చేస్తున్నానండి. దానికి కావాల్సినవి ఒక హాఫ్ కేజీ పచ్చి రొయ్యలు తీసుకుని టైగర్ రొయ్యలు ఇలా నీట్గా కడుక్కుని పెట్టుకున్నానండి. చూడండి, ఈ విధంగా నీట్గా కడుక్కోవాలి. తర్వాత పచ్చి శనగపప్పు తీసుకుని నానబెట్టుకుని 2 గంటలు కడుగు పెట్టుకున్నానండి. తర్వాత ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నానండి. కొంచెం నాన్ వెజ్ కనుక ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసాను. అది కాగిన తర్వాత ఒక 4 ఆనియన్స్, 4 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్లో వేసుకున్నానండి. ఇవి మంచిగా ఫ్రై చేసుకుందాము. కొంచెం మంచిగా వేగే వరకు వీటిని కలుపుకుంటూ వేపుకుందాము. మాడిపోకుండా ఉల్లిగడ్డలు వేపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుని వేపుకున్న తర్వాత బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం వేపుకుందాం. చూడండి, ఈ విధంగా మంచిగా కొంచెం మగ్గనివి ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి. ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పసుపు వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల పసుపు వేసుకున్న తర్వాత ఇట్లా కలుపుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూను పసుపు వేసుకుని ఇట్లా కలిపేసుకుంటున్నానండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ వేసుకుంటే బాగుంటుంది. ఒక 2 టేబుల్ స్పూన్లు కారం వేసేసుకున్నానండి. వేసుకుని ఇట్లా కలుపుకుందాం. మంచిగా పచ్చివాసన పోయే వరకు ఇట్లా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత దీనిలో కడుగు పెట్టుకున్న పచ్చి రొయ్యల్ని దీనిలో వేసేసుకుందాం. వేసేసుకుని కలుపుకుందాం. ఈ మసాలా అంతా పట్టే వరకు కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసాను కదా, ఇవన్నీ పట్టే వరకు ఇట్లా కలుపుకుందాం. చూడండి, ఇట్లా మిక్స్ చేసుకుని బాగా కలుపుకొని ఒక ఉప్పు వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్లు ఉప్పు వేసానండి. టేస్ట్కి ఎంత సరిపడవుతుందో అంత సరిపడ వేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్లు వేసాను. వేసుకుని ఇది కూడా మిక్స్ చేసుకుందాం. ముందే ఉప్పు వేసుకోవాలి. ఇట్లా అయితే మంచిగా రొయ్యలకి ఉప్పు పడుతుందండి, లేదంటే చప్ప చప్పగా అనిపిస్తాయి. ఇట్లా ఇప్పుడు ఒక నిమిషం పాటు మూత పెట్టుకుని మగ్గనిద్దాము. మగ్గనిచ్చాక ఇలా వాటర్ పైకి తేలుతుంది చూడండి, చక్కగా ఇలా వాటర్ తేలుతుందని మళ్ళీ కలుపుకోవాలి ఇట్లా మంచిగా. చూడండి, మంచిగా రొయ్యలు కూడా మగ్గినాయి. ఈ విధంగా అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న పచ్చి శనగపప్పుని ఈ కర్రీలో వేసేసుకుందాం రొయ్యలను. ఇట్లా మొత్తం శనగపప్పుని కడిగేసుకుని దీనిలో వేసేసుకోవడమేనండి. నానబెట్టుకున్న ఉంటేనే మంచిగా మనకు ఉడుకుతుంది. ఇప్పుడు ఇట్లా కలుపుకుందాం. కూర మొత్తం ఇట్లా కలిపేసుకుందాం. శనగపప్పు రొయ్యలు మొత్తం ఉప్పు కారం పట్టేటట్టు ఇట్లా కలిపేసుకుందాం. ఇట్లా పచ్చి రొయ్యల కూర నేను వండినట్టు చేయండి, అసలు టేస్ట్ అనేది మామూలుగా ఉండదండి. అన్నంలోకైనా చపాతీలోకైనా కూడా చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. చూడండి, ఇట్లా కలిపిన తర్వాత దీనిలో ఏం చేద్దామంటే ఒకసారి మూత పెడదాం. 1 మినిట్ మగ్గిన తర్వాత ఇప్పుడు దీనిలో వాటర్ వేసుకోవాలి. కొంచెం వేసుకోవాలండి వాటరు, ఎక్కువైతే వద్దు. ఒక గ్లాసుగా వేసాను. వేసుకుని కలుపుకుని, ఎందుకంటే శనగపప్పు ఉడకాలి, పచ్చి రొయ్యలు ఉడకాలి. వాటర్ వేసుకుని ఇట్లా కలిపేసుకుందాం. కలిపేసుకుని మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకుని మగ్గనిద్దామండి. ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇట్లా కలిపేసుకున్న తర్వాత చూడండి, చాలా గ్రేవీ గ్రేవీగా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఈ పచ్చిశనగపప్పు పచ్చి రొయ్యలు ఇట్లా మూత పెట్టేసుకుని ఉంచుకుని చూడండి, కర్రీ చక్కగా ఎట్లా పైకి ఆయిల్ తేలుతుంది చూడండి, ఎంత మంచిగా ఉడిపోయిందో. ఇట్లా ఇప్పుడు చింతపండు పులుసు తీసుకున్నానండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని పులుసు తీసుకుని దీనిలో వేసుకున్నాను. చింతపండు వేస్తేనే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. పులుసు వేసుకున్నాను. వేసుకుని ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుని 2 మినిట్స్ మగ్గించుకుందాము. ఎంత బాగా ఉందో చూడండి, ఆయిల్ పైకి తేలిపోయింది కదా. దీనిలో నేను నూనె పెట్టుకున్న మసాలా ముద్దని దీనిలో వేసేసుకుంటున్నానండి. చూడండి, మసాలా ముద్ద ఇందులో వేసేసుకుని, ఇది పచ్చి రొయ్యలు ఇది గోదావరి రొయ్యలు అండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇట్లా చేసామంటే మసాలా ముద్దను నూరుకుని ఇట్లా వేసుకుని కలుపుకొని తర్వాత దీనిలో కొత్తిమీర కూడా పైన చల్లేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ పచ్చి రొయ్యలు పచ్చి శనగపప్పు కర్రీ ఈ విధంగా చేసుకోండి. మళ్ళా మళ్ళీ ఇట్లానే చేసుకుంటారు, అంత అద్భుత రీతిగా ఉంటుంది. రోటీలో కన్నంలోకి ఇట్లా కలుపుకుందాం. కలుపుకొని మళ్ళా 1 మినిట్ మూత పెట్టుకుందాం. మసాలా ఉడికించుకుందాం. అంతేనండి, కర్రీ అయిపోయింది. చూడ ఎంత దగ్గరకు వచ్చిందో, గ్రేవీ గ్రేవీగా ఉంటుంది, టేస్టీగా చాలా బాగుంటుందండి ఇట్లా చేసుకుంటే.